బాబోయ్ చిరుతలు హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్ వరకు హడలెత్తిస్తున్నాయి ఇవి. తిరుపతిలో శ్రీవారి దర్శనానికి వెళ్లాలంటేనే భక్తులు భయపడిపోతున్న సిచ్యువేషన్. చిరుతలు జనావాసాల్లోకి వచ్చేసాయి, పట్టపగలే తిరుగుతున్నాయి, భయాందోళనకు గురవుతున్నారు జనం. అటువైపుగా వెళ్లాలంటే ప్రజలు వణికిపోతున్నారు. చిరుతల సంచారంతో భయం భయంగా బతుకుతున్నారు ప్రజలు. ఒకచోట తిరుమలలో, ఇంకొక చోట హైదరాబాద్లో రహదారుల మీద తిరుగుతున్నాయి, జనావాసాల్లోకి తిరుగుతున్నాయి, జనావాసాల్లోకి వచ్చేసాయి చిరుతలు. అటవీ శాఖ అధికారులు వాటి పాదముద్రలను గుర్తించారు. వాటిని పట్టుకునేందుకు బోన్లు కూడా ఏర్పాటు చేశారు. కానీ అవి చిక్కకుండా తప్పించుకు తిరుగుతున్నాయి. సో దీంతో ప్రజలు మాత్రం భయాందోళనకి గురవుతున్నారు. ఒకచోట హైదరాబాద్ లో చిరుత సంచరిస్తున్న దృశ్యాలు, ఇంకొక చోట తిరుమల అలిపిరి వద్ద ఉన్నటువంటి సిచ్యువేషన్. వెహికల్ వెళుతూ ఉంటే ఒక్కసారిగా అటాక్ చేసినంత పని చేసింది చిరుత. ఇంకొక చోట నిర్మల్ జిల్లా తానూరులో పులి, ఆ చిరుత పులి యొక్క పాదముద్రల్ని అటవీ శాఖ గుర్తించింది. వాటినే మనం చూస్తున్నాం. దీంతో తిరుపతిలో భక్తులు భయాందోళనకి గురవుతున్నారు. ఇక హైదరాబాద్ గండిపేటలో సిచ్యువేషన్ చూస్తున్నాం. స్థానికులు, అక్కడున్న ప్రజలు అంతా కూడా భయాందోళనకి గురవుతున్నారు. చిరుతల పులిని త్వరగా పట్టుకోవాలని వాళ్ళంతా అటవీ శాఖ అధికారులకి విజ్ఞప్తి చేస్తున్నారు. అధికారులు కూడా వాటిని పట్టుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నా ఇప్పటి వరకు అవి చిక్కలేదు బోన్లలో. సో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, రాత్రి వేళ ఒంటరిగా ప్రయాణించవద్దు అంటూ సూచనలు జారీ చేస్తున్నారు. హైదరాబాద్ లోని గండిపేట ప్రాంతంలో చిరుతపులి జాడ కోసం వేట కొనసాగుతోంది. గ్రే హౌండ్స్ అటవీ ప్రాంతంలో చిరుతపులిని పోలీస్ సిబ్బంది గుర్తించారు. అటవీ శాఖ సిబ్బంది చిరుతపులి కోసం ఎనిమిది ట్రాప్ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. దాన్ని బంధించేందుకు నాలుగు చోట్ల బోన్లు ఏర్పాటు చేశారు. మరోవైపు చిరుత జనావాసాల్లో తిరుగుతుండటంతో రాత్రి ప్రజలు బయటికి రావద్దు అని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇక తిరుపతి అలిపిరిలో కూడా చిరుత కలకలానికి సంబంధించిన దృశ్యం మీరు చూస్తున్నారు. ఎస్వి జూ పార్క్ రోడ్లో బైక్ పై దాడికి ప్రయత్నించింది చిరుత. ఉన్నట్టుండి ఆ దట్టమైన చెట్ల మధ్యలోంచి ఒక్కసారిగా వెహికల్ మీద దాడి చేసినంత ప్రయత్నం చేసింది. అయితే ప్రయాణికులు త్రుటిలో తప్పించుకున్నారు. ఫోన్లో ఈ వీడియో తీశారు ప్రయాణికులు. జూ పార్క్ రోడ్లో దర్జాగా రోడ్డు పక్కన కల్వర్టు దగ్గర పడుకొని రోడ్డుపై వెళుతున్న వాహనాలపై దాడికి పాల్పడింది చిరుత. అంతేకాదు నిర్మల్లో కూడా సేమ్ సిచ్యువేషన్. నిర్మల్ జిల్లా తానూరు మండలం కోలూరు గ్రామ శివారులో చిరుతపులి సంచరిస్తున్నట్లుగా రైతులు చెప్తున్నారు. గ్రామానికి చెందిన వాగ్మారే లక్ష్మణ్ తమ పంట పొలానికి వెళ్లే మార్గంలో చిరుత పులి పాదముద్రలు గుర్తించి అధికారులకి సమాచారం ఇచ్చారు. ఈ నేపథ్యంలో అటవీ శాఖ అధికారులు దాని పాదముద్రలను కూడా గుర్తించారు.